Let's go Chhattisgarh.
Let's go Chhattisgarh.
బాగుంది కదా బాగా. తెలంగాణ లాస్ట్ హౌస్ ఇది మురళి పళ్ళ చెట్టు.
ఛత్తీస్గఢ్లో ఫస్ట్ విలేజ్, బార్డర్ విలేజ్.
తెలంగాణకి ఆనుకుని ఉన్న బార్డర్ విలేజ్ ఇదే. స్వచ్ఛమైన గొట్టెల కళ్ళు ఇది అండి కళ్ళు తాగే పద్ధతి. మురళిపల్లి ఎలాగైనా తీసుకెళ్లాల్సిందే, ఇంట్లో చెప్పొచ్చినాం. మనం వచ్చిన పంచాయతీ అండి, పెట్టుకున్న పంచాయతీ అండి. చీకటి పడ్డదండి. మావాడు మురళి పళ్ళు కోయడంలోనే ఉన్నాడు. తింటాడు ఒక సైడు, ఒక సైడు కోస్తాడు. హాయ్ గాయస్, మేము ఇప్పుడు మాకు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఛత్తీస్గఢ్ బార్డర్లో గల ఛత్తీస్గఢ్ అడవుల్లోకి వెళ్తున్నాం. దేనికో తెలుసా, మా వీడియోస్లో సీజనల్ ఫ్రూట్స్ చాలా తినడం చూశారు. అలానే ఇంకో సీజనల్ ఫ్రూట్ తినడానికి వెళ్తున్నాం. అదేంటో తెలుసా, మురళి పళ్ళు.
మురళిపల్లి కళ్ళు కోసం
కళ్ళు సీజన్లో కళ్ళు బాగుంటుంది, గొట్టల కళ్ళు. అది కూడా చూపిస్తాం వీడియోలో. Let's go. నువ్వు దిగాల్సిందే, నువ్వు దిగాల్సిందే, నువ్వు దిగు. వాడిని దింపేసేరా, వాడద్దు, వద్దు నాన్న.
నీకు చెకింగ్ ఉంటుంది బాబు, చెకింగ్ ఉంటుంది.
అడవిలోకి ఛత్తీస్గఢ్ వెళ్తున్నాం మేము. బాయ్ చెప్పు నాన్న డాడీకి, సరేనా?
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు.
చూడు అలిగిండు.
అదేంటి ఇక అంతే అయిపోయింది, అలిగిండు. తెలంగాణ లాస్ట్ విలేజ్ ఇది. ఇక ఈ వాగు దాటాల. ఇందాకే వర్షం వస్తే ఘోరంగా ఉంటుంది రోడ్డు, వెళ్ళలేము వర్షాకాలం తెలుసా.
ఓ ఇక్కడ చూడ ముచ్చటగా ఉన్నది వాగు.
బాగుంది కదా బాగా, చాలా బాగుంది.
నేను మొత్తం రాళ్ళే ఉన్నది. వాగు వచ్చేటప్పుడు ఎట్లా పోతుందో నీకు.
Telangana last village and last house ఇది. ఇదిగో ఇది కాదా హౌస్? ఇది ఒకటి హౌస్, ఇది ఒకటి. ఇంతటితో ఎండ్ తెలంగాణ, నెక్స్ట్ ఛత్తీస్గఢ్. సరిహద్దు రాయి, సరిహద్దు రాళ్ళు ఏ.
ఛత్తీస్గఢ్
అమ్మయ్యా, ఛత్తీస్గఢ్లోకి ఎంటర్ అయిపోయినా. పర్లే, రోడ్డు పోశారు. ఈ మాత్రం
కానీ నేను మొత్తం చూసేయలేదు.
చాలా ఇబ్బంది పడతారు అన్నమాట వీళ్ళు. ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది ఇటు సైడు ఛత్తీస్గఢ్లో. బస్తర్ ఏరియా అంటారు కదా, ఇదంతా బస్తర్ ఏరియా.
ఒకటి బాబు,
ఇదిగోండి మురళి పళ్ళ చెట్టు.
అటు ముందుకెళ్దామా?
ముందుకెళ్దామా? ఉన్నాయా చాలా?
ఆడడానికి
ఇలా లేకపోతే ఈ నుంచి కోసుకుంటూ పోదామా? చూడండి అడవి ఎంత బాగుందో. ఎండాకాలం కాబట్టి మొత్తం ఆకులు రాలి ఇట్లా కనబడుతున్నాయిలే, కానీ లేదంటే మొత్తం పచ్చగా కనబడేది అడవి అంతా. చూడండి, కానీ దారి పక్కనే ఉన్నాయి మురళి పళ్ళ చెట్లు, చూసారా? ఇగోండి వచ్చేసినామండి ఛత్తీస్గఢ్ విలేజ్.
ఛత్తీస్గఢ్లో ఫస్ట్ విలేజ్, బార్డర్ విలేజ్.
తెలంగాణకి ఆనుకుని ఉన్న బార్డర్ విలేజ్ ఇదే. ఈ విలేజ్ నేమ్ సోములగూడెం. రోడ్డు పోసారుగా, చాలా దగ్గర అనిపిస్తుంది.
తెలిసేనా?
ఊరు చూసావా, భలే ఉంది ప్రశాంతంగా.
ఎంత హ్యాపీగా ఉందో చూసిరా, ప్రశాంతం. కళ్ళు కొంటున్నాం, స్వచ్ఛమైన గొట్టల కళ్ళు, చాలా మంచిది కూడా హెల్త్కి తాటి కళ్ళు. ఇంకా 3 చెంబులు ఎక్స్ట్రా ఇచ్చారు, మా చుట్టాలే కదా, ఫ్రీ ఇచ్చారు. ఎంత చుట్టమైనా కానీ ఫ్రీగా తీసుకెళ్ళకూడదు కదా, అందుకే డబ్బులు ఇచ్చి. ఏ మాకు 2 తుమ్మికాయ ఈదొచ్చు కదా, కవర్ తీసి తునికాయలు ఇస్తున్నారు, ఎండబెట్టిన తునికాయలు ఇంటికి తీసుకెళ్ళి ఇస్తాం, పిల్లలు తింటారు. మొత్తం తునికాయలు మనకి ఇచ్చేసారు. తునికి పళ్ళు స్టెప్ బాగుంది, తునికి పళ్ళ స్టెప్ ఇట్లా ఉండాలి కళ్ళు, గొట్టలు ఇట్లా ఉంటుంది. 3 బాటిల్ తీసుకున్నాం మేము. మళ్ళీ తునికి పళ్ళు కూడా తీసుకున్నాం మా చుట్టాల దగ్గర, ఆల్రెడీ ఏరుకుని ఉండే సంచిలో వేసుకున్నాం, ఎండబెట్టినాయి.
సంచిలో వేసుకున్నాం.
ఇక బయలుదేరాలి. మురళి పళ్ళు కొయ్యాలగా అసలైన టాస్క్ ఉంది, ఆ టాస్క్ను ఇప్పుడు మేము కంప్లీట్ చేయాలి. రైట్ బాబాయ్. ఒక 3 బాటిళ్ళు కళ్ళు తాగుతున్నారు మా బ్యాచ్ అంతా. ఎలా ఉంది కళ్ళు? కళ్ళు రివ్యూ ఇవ్వండి. బాగుందా కళ్ళు రివ్యూ? అందుకే ఇంత లాంగ్ వచ్చింది మరి. తెలంగాణ నుంచి ఛత్తీస్గఢ్ రావడానికి రీజన్ అదే.
అదే కదా మరి ఇది మేము.
మెల్లగా పోయి, అది ఆకులో తాగితే అందులో ఉన్న మజా వేరు. ఇది ఇట్లా తాగాల.
అవంతా విడిచేసి సరే ఓకే అవంతా విడిచేసి.
ఇది అండి కళ్ళు తాగే పద్ధతి, అసలు సిసలైన పద్ధతి. మన మురళి పళ్ళు కోసేది అసలైన పంచాయతీ ఇది. కానీ వేరే పంచాయతీ పెట్టినాం లేదు సేపు, తాటికల్లు పంచాయతీ. మురళి పళ్ళు ఎలాగైనా తీసుకెళ్లాల్సిందే. ఇంట్లో చెప్పొచ్చినాం, ఇంట్లో మాట ఇచ్చి వచ్చినాం, దాన్ని మర్చిపోతే మాట వస్తుంది మళ్ళీ. అనుకోకుండా ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళ కోసం మేము ఇంత లేట్ అయిపోయింది అనమాట. కొంచెం చీకటి ఉండొచ్చు మీకు.
Spider man, spider man,
ఒక సెమ్ము వేసేసి ఎక్కుతాండు మంచి సిక్కులో.
స్పైడర్ మ్యాన్లా పాకుతున్నాను.
మొత్తం పండ్లే.
మొత్తం పనిలేనా? అయితే కొమ్మలు కొమ్మలు తీసేసాయి, ఏరుకుంటాను ఇక నేను. మురళి పళ్ళు సూపర్. కానీ మీకు ఒకటి చెప్దాం మర్చిపోయినా, ఇగో ఈ గింజలు ఉన్నాయి కదా, ఇవి కిలో 200 అంట. ఇది దేనికి యూజ్ చేస్తారు, దేనికి యూజ్ చేస్తారో కింద కామెంట్లో పెట్టండి మీకు తెలిస్తే, ఓకేనా? మాకు తెలియదు. ఓకే, ఒకటి రాలా, సంచిలో పెట్టేద్దాం.
అందులో తోచేద్దాం.
ఛత్తీస్గఢ్ భూభాగంలో ఉన్న చెట్టు ఇది. ద్రాక్ష పళ్ళ కంటే చాలా స్వీట్గా.
అమ్మా చూడు, కనిపిస్తున్నాయా ఎంత బాగున్నాయో? లైట్ అది లైట్ వేసేసి చీకటి పడిపోయింది అప్పుడే. మనం వచ్చిన పంచాయతీ ఏంటి, పెట్టుకున్న పంచాయతీ ఏంటి అమ్మా. So sweet and so valuable, so expensive also.
ఇలాంటివి అందరికీ దొరకవు ఫ్రెండ్స్. మళ్ళా గ్రామీణ ప్రాంతాల్లో ఉండే గిరిజనులకు మాత్రమే ఇలా.
చీకటి పడ్డదండి. మావాడు మురళి పళ్ళు కోయడంలోనే ఉన్నాడు. తింటాడు ఒక సైడు, ఒక సైడ్ కోస్తాడు. ఇగో మావాడు ఇంక చెట్టు మీదనే ఉన్నాడు. ఏం చేద్దాం, నైట్ అయిపోయింది. మళ్ళీ ఇంత లాంగ్ రాలేము కదా, ఛత్తీస్గఢ్, తెలంగాణ నుండి ఛత్తీస్గఢ్ వరకు రాలేము. పట్టుకో. రైట్, పెద్ద కొమ్మే పడ్డది కదా.
కాయలన్నీ ఆరండి చూద్దాం.
ఓకే ఓకే, చాలా పడ్డాయి. బాబా పళ్ళు చూడు, ద్రాక్ష పళ్ళు లాగానే ఉన్నాయిగా మురళి పళ్ళు అన్నీ. బాబా ఊడిపోతున్నాయి. ఇంకేమైనా ఉంటే ఎట్లనే కొమ్మలు కొమ్మలు ఇరిసేసేసి దిగేసాయి కింద. ఇంకొండొద్దు ఇక చీకట్లో పైన.
కానీ మీకు వేయలేకపోతున్నా.
అవును, కవర్ పట్టుకుని వెళ్ళాలి.
చీకట్లో కష్టాలంటే ఇవేనేమో.
చీకట్లో కష్టాలు మళ్ళీ దొరకవు కదా. బెంగళూరా బాయ్. మేము బయలుదేరుతున్నాం. మళ్ళీ పళ్ళు కోసేసి ఇంత నైట్ అయిపోయింది, చీకటి పడిపోయింది. ఇంకో వీడియో మంచి వీడియోతో కలుద్దాం friends. Bye. Thank you so much for your support.